Krishank గారు, ఆల్రెడీ మొన్నటి వరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ మీ ఎమ్మెల్యే అభ్యర్థి చనిపోతే అక్కడ బీజేపీ, అంతకుముందు బీజేపీ నుంచి పోటీ చేసిన ఆయన కాంగ్రెస్లో చేరి టికెట్ తెచ్చుకొని మరీ గెలిచాడు. మీరు ఓడిపోయారు మీ సిట్టింగ్ స్థానం. ఇప్పుడు ఇది కూడా సేమ్ మీ సిట్టింగ్ స్థానం జూబ్లీహిల్స్, ఇక్కడ కూడా ధీమాగా ఉంది కాంగ్రెస్ పార్టీ గెలుస్తామని, బీజేపీ కూడా ఆఫ్ కోర్స్ గట్టి పోటీ ఇవ్వబోతుంది, గెలుస్తామంటున్నారు. ఏంటి ఏం చెప్పుకొని అడుగుతారు? సెంటిమెంట్ ఒకటేనా లేకుంటే ఇంకేమైనా ఉందా? మీకు ఎలా ఉంది అవకాశం? ఆల్రెడీ ప్రచార పర్వంలో కూడా దిగారు మీరు, రేపు ఎల్లుండో నోటిఫికేషన్ రాబోతుంది.
కళ్యాణ్ గారు, రాజకీయంలో one week is a long time. So twenty twenty ఫోర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి చాలా తేడా ఉంటుంది. Twenty twenty three assembly elections తర్వాత twenty twenty four parliament elections వచ్చినాయి. అసెంబ్లీ ఎలక్షన్స్లో మాకు కాంగ్రెస్కున్న తేడా ఏంటిదో పర్సంటేజ్ చూసిర్రు. అండ్ నిజానికి మనం మాట్లాడుకోవాలి పార్లమెంట్లో మా పర్ఫార్మెన్స్ ఏంటిదో కూడా దాన్ని చెప్తాం.
బాగా వీక్ అయిపోయింది,
ఎస్, ఎందుకు అని అంటే ఇది కేవలము కాంగ్రెస్ పార్టీ అండ్ నరేంద్ర మోదీ గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎన్నికలు మాత్రమే అనే యాంగిల్లో ప్రజలు చూసినారు కాబట్టి అలాంటి ఫలితాలు వచ్చినాయి. సో కంటోన్మెంట్ ఉప ఎన్నికను, ఎందుకంటే అదే సమయంలో ఈటల రాజేందర్ గారు పోటీ చేయడం, same general elections, Lok Sabha elections ఉండడం, అవి కలిసి ఉండడం, అది ఇప్పుడున్న జూబ్లీ హిల్స్కి ఈ వన్ ఇయర్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్, ఇవన్నీ కూడా చాలా పారామీటర్స్ డిఫరెంట్గా ఉంటాయి.
కలిసి వచ్చాయి.
సో దాన్ని దీన్ని కంపారిజన్ చేసుకోలేం. సేమ్ విత్ కాంగ్రెస్ పార్టీ ముందు కూడా ఎన్ని బై ఎలక్షన్స్ ఓడిపోయారు, మునుగోడు పరిస్థితి ఏంటిది, మునుగోడు సిట్టింగ్ సీట్ ఉండే కాంగ్రెస్ పార్టీది రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు.
అవును
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటిది, థర్డ్ పొజిషన్కి వచ్చింది. కానీ దాన్నే మళ్ళీ ఒక సంవత్సరానికే ఏం జరిగింది, మునుగోడు తర్వాత రాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడు ఏమైంది, ఇదే పెద్ద ఉదాహరణ మనకు.
అవును అవును
సో జూబ్లీ హిల్స్ని జూబ్లీ హిల్స్ సెగ్మెంట్గానే చూద్దాం మనం. బీహారు ఏందేందో మాట్లాడుతున్నారు కదా వాళ్ళు. ఒకటేంటిదంటే ఇక్కడ ప్రధానంగా మీరు అంటున్నట్టు ఎస్, మొదట ఈ ఎలక్షన్ ఎందుకు వచ్చింది అని చర్చ ఎందుకు వస్తుంది అని అంటే వాళ్ళ కుటుంబం నుంచే ఇవాళ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు తిరుగుతున్నారు, వారి సతీమణి తిరుగుతున్నది, వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఒక ఆనవాయితీగా ఇది నడుస్తున్నది. అది అది వాళ్ళ ప్రచారము, అదొక యాంగిల్ అయితే, కాంగ్రెస్ పార్టీగా ఇవాళ వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉండి చేసింది ఏంటిది అనేది మీరే అడిగినారు, ఏం చేసిండ్రు అని చెప్పుకుంటారు అని అంటే వాళ్ళు చెప్పిన ఒక స్కీమ్, వాళ్ళు ఇచ్చిన ఎన్నో గ్యారంటీస్, ఓ ఫోర్ ట్వంటీ హామీలకెళ్ళి డిక్లరేషన్లకెళ్ళి వాళ్ళు ఒకటి రెండు ఏదైనా చెప్పుకుంటారు. కానీ ఇవాళ జూబ్లీ హిల్స్లో చాలా అంశాలు కూడా చర్చకు వస్తాయి. ఇప్పుడు వచ్చిన వర్షాల నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ మెయింటెనెన్స్ కానివ్వండి, వాళ్ళు తెచ్చిన హైడ్రా కూల్చివేతలు కానివ్వండి, ఇవాళ మనం మాట్లాడుకుంటుంటే కూడా హైడ్రా కూల్చివేతలు అవుతున్నాయి.
నడుస్తున్నాయి.
శనివారాలు ఆదివారాలు చేయకండి అయ్యా అని కోర్టే చెప్తుంది, కానీ ఇక్కడ అదే జరుగుతుంది.
అంటే వాళ్ళు హైడ్రానే, అది కాదు కృష్ణ గారు మీరే చెప్పండి, అమ్మా మీరే చెప్పండి, హైడ్రానే మేము తెచ్చిన ఒక మంచి పథకం, హైడ్రాతో చాలా లాభం జరుగుతుందని కాంగ్రెస్ చెప్పుకుంటుంది.
సెలవుల్లో చేయకండి, ఇవి ప్రజల అంశాలు వస్తాయి.
అది తప్పు, అదే మీకు మైనస్గా మా ప్లస్గా మారుతుందని మీరు అంటున్నారు. అవుతుందా?
నేను నేను అందుకే అంటున్నా కదా, ఒక ఎన్నిక వచ్చినప్పుడు సూక్ష్మంగా మైక్రోస్కోపిక్గా ప్రతి ఒక్క అంశం బయటకు వస్తుంది. ఎందుకంటే ఇవాళ ఇల్లు కూల్చిపోతున్నారు. ఒక సోషల్ మీడియా హెడ్గా కన్వీనర్గా మేము చూస్తున్నప్పుడు మాకు పబ్లిక్ బైట్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి మేము ఒపీనియన్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు మాట్లాడుతున్నారు, సామాన్యులు మాట్లాడుతున్న అంశాలు ఏంటి? హైడ్రా పేద ప్రజల ఇల్లెందుకు కూలుస్తున్నారు? సీఎం గారు ఏమంటారేమో అంటే ఫస్ట్ మీరు రీహాబిలిటేషన్ చేయండి అనలేదా?
అవును.
కమిషనర్ గారిని, హైడ్రా కమిషనర్ గారితో ఏమన్నారు? ఫస్ట్ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి, ఇల్లు కలిపియండి, మేము పేద ప్రజల ఇల్లు కూల్చాం. కానీ జరుగుతున్నది ఏంటిది వాస్తవం? ఒక్కోళ్ళకు కూడా కనీసం రీహాబిలిటేషన్ ఇవ్వకుండా, కనీసం కోర్టుకు పోయే అవకాశం కూడా ఇవ్వకుండా, తిరుపతి రెడ్డి గారికి ఏమో అవకాశం వస్తుంది కానీ పేద ప్రజలకు సామాన్యులకు రాదు, కూల్చివేతలు అవుతాయి. ఇదొక అజెండా. ఆటో డ్రైవర్లు, నువ్వు చెప్తున్న బస్ స్కీమ్, నువ్వు బస్ స్కీమ్ అని అంటున్నావు కదా, మగవాళ్ళకి ఇబ్బంది ఏంటంటే ఒకటేమో మేము టికెట్ కడుతున్నాం, మాకు సీటు కూడా దొరుకుతలేదు. మహిళలకు ఇబ్బంది ఏంటంటే ఈ గుద్దులాట ఏంది. ఇవాళ సిటీలో సమస్య ఏంటంటే ఒకటేమో బస్సులో సంఖ్య పెరగలేదు, నువ్వు ఫ్రీ బస్ అని చెప్తున్నావు, పండుగలు వచ్చినప్పుడు నీకు నచ్చినప్పుడు ధరలు పెంచుతావు, చాలా స్కై రాకెటింగ్ ప్రైజెస్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రీ బస్ వచ్చినప్పటికెళ్ళి సామాన్యులకు అంటే మహిళలకే సీట్లు దొరుకుతలేవు, అది వదిలేసుకొని ర్యాపిడో మీద ఖర్చు పెడుతున్నారు, అదనపు ఖర్చు అవుతున్నది అనేది ఇది సిటీలో ఉన్న మహిళలు చెప్తున్నారు. మగవాళ్ళకి ఏంటంటే మేము టికెట్ కడుతున్నా కూడా మాకు సీట్ వస్తలేదు అనేది వాళ్ళకి ఇబ్బంది. ఇంకొకటి చెప్తా, ఈ బస్సు స్కీమ్ తెచ్చినప్పుడే మీరు ఏం ఫిట్టింగ్ పెట్టిర్రు అంటే మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారు చైర్మన్ ఉండే, రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసారు. ఏమన్నారు అంటే మేము ఆటో డ్రైవర్లకు బస్సు స్కీము తెస్తే ఆటో డ్రైవర్లకు నష్టం జరుగుతుంది కాబట్టి ప్రతి ఏటా మేము పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తాము అని చెప్పారు.
పన్నెండు వేలు. అవును.
ఇవాళకి రెండు సంవత్సరాలు కావడానికి వస్తుంది, ఇరవై నాలుగు వేల రూపాయలు ఎక్కడున్నాయి? ఇవాళ ఆటో డ్రైవర్లు అందరూ మేము రోడ్డున పడ్డాం. అది కాదా ఎలక్షన్ అజెండా? కబ్రిస్తాన్ అక్కడ ఉన్న మే మేజర్ ఒక బోరబండలో ఇష్యూ. సరే, వాళ్ళు అడగడం డిమాండ్, ఏ ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళు డిమాండ్ అడుగుతారు మాకు ఒక కబ్రిస్తాన్ కావాలి. మీరేం చేసిర్రు? వాళ్ళు ప్లేకార్డులు పడితే రెండు వందల మంది ముస్లింల మీద వాళ్ళు అక్కడ వచ్చి ప్లేకార్డులు పట్టుకున్నందుకు మీరు కేసులు వేసేసారు, ఎఫ్ఐఆర్ చేసిన పరిస్థితి. ఇది ఒక ఎలక్షన్ అజెండా. ఇవి కూడా ఎలక్షన్స్లోకి చర్చకు వస్తాయి. సో ఇవాళ మీ తీరు, మీరే కదా ముస్లిం మైనారిటీ మొత్తం ముస్లింలను నమ్మించారు. ఇవాళ జూబ్లీ హిల్స్లో వన్ పాయింట్ త్రీ ల్యాక్ సుమారు ఓటర్లు ముస్లిం మైనారిటీలు ఉన్నారనుకుందాం. మీరు అజరుద్దీన్ గారిని పెట్టారు, ఓహో మొత్తం మైనారిటీలు మాకే ఓట్లు వేస్తారు అని చెప్పారు. మీరు మేము మంత్రిని కూడా చేస్తాము ఇది అదని ప్రచారం చేసుకున్నారు.
అప్పుడు పడ్డాయి కూడా మైనార్టీ ఓట్లు.
ఇవాళ ఇవాళ ఎస్, కానీ వాళ్ళ పరిస్థితి ఏంటిది? మా ఓట్లను కూడా అంటే ముస్లింలు మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం వాళ్ళకు, కానీ మీరు చేసిన ప్రొపగాండాకి మీరు డైవర్ట్ చేసుకున్న పరిస్థితి. కానీ వాళ్ళు ఏమైంది, ఆమీర్ అలీ ఖాన్ గారికి లాలీపాప్ చూపెట్టిర్రు, ఎమ్మెల్సీ సీట్ కట్ చేసారు. తర్వాత అజరుద్దీన్ గారికి, ఇవాళ అజరుద్దీన్ గారికి కూడా అది రాదు. ఉట్టిగానే ఇవాళ ఆయన అక్కడి నుంచి జరిపేయడానికి ముస్లింల ఓట్లు నష్టపోవద్దు అని మాత్రమే జూబ్లీ హిల్స్లో ఇవాళ అజరుద్దీన్ గారు, ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆల్రెడీ నడుస్తున్నదండి, వీళ్ళు ప్రకటించారు.
ఎందుకు ఎందుకు రాదంటారు? ఆల్రెడీ ప్రకటించారు కదా.
ఎందుకు అయితే లేదు చెప్పండి? ఇన్ని రోజులు ప్రకటించి కూడా సుమారు నెలగాడానికి వస్తుంది కదా, నెలగాడానికి వస్తున్నది కదా.
అంటే కోర్టులో ఉంది ఇష్యూ, కోర్టులోకి వెళ్ళి అయ్యాక. అవును అవును,
గవర్నర్ గారు సపోర్ట్ ఉన్నది, కేంద్రంలో ఉన్న బీజేపీ సపోర్ట్ ఉన్నది, మేం కాదు కాంగ్రెస్ వాళ్ళే అన్నారు కదా మేము మేము ఎగ్జాక్ట్లీ అది ఎందుకు వస్తుంది చెప్పండి?
ఇష్యూ ఉంది, కోర్టులో నుంచి రావాలి అది.
ఎందుకు అని అంటే సేమ్ మళ్ళీ అసలు ఏ ఆర్డర్ కాపీ మీద రిలీజ్ చేసిర్రు? ఏఐసిసి ఆర్డర్ కాపీ మీద కోదండరామ్ గారి పేరు అండ్ అజరుద్దీన్ గారి పేరు రిలీజ్ చేసిర్రు. సేమ్ థింగ్ అప్పుడు గవర్నర్ గారు ఇదే ఫిట్టింగ్ పెట్టి వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు వీళ్ళకి మేము ఇయ్యము అని చెప్పేసి చేసిర్రు. సేమ్ థింగ్ మరి ఇక్కడ కూడా వర్తిస్తుంది, ఈ కోర్టు కేసు నడుస్తుంది. అప్పటి వరకు అజరుద్దీన్ గారిని చూపెట్టుకొని మేము ముస్లింల ఓట్లు తెచ్చుకుందామని అనుకుంటారు, అజరుద్దీన్ గారిని ముంచేస్తారు. సో ఇవన్నీ కూడా లార్జర్ థింగ్స్, ఇవన్నీ ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో చర్చకు వస్తాయి మైన్యూట్గా.
Okay,
current కోతలు కానివ్వండి, ఇవాళ మనం హైదరాబాద్లోనే నాలుగు నాలుగు సార్లు ఐదైదు సార్లు కరెంటు పోతున్నది.
right
ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్నారు, కేసీఆర్ గారి పాలనలో కోవిడ్ సమయంలో కూడా లాక్డౌన్ లేనప్పుడు కూడా ఏనాడు నీటి ఇబ్బందులు కాలే, కరెంటు కోతలు కాలే, కనీసం ఫ్లైఓవర్ల మెయింటెనెన్స్ కూడా లేదు.
right
ఇది చేసింది ఏంటంటే వాళ్ళు ఒక్క ఫ్లైఓవర్ వేసిర్రు, ఏం చేసిందని రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు కాబట్టి.
right
సో ఖచ్చితంగా ఈ అన్ని అజెండాలతో కూడా డెఫినెట్గా రేవంత్ గారి రెండు సంవత్సరాల పాలన ఇవాళ మొత్తం కూడా జూబ్లీహిల్స్లో చర్చకు వస్తుంది.
right right Deepak Krishank గారు, ఎంఐఎంలో కూడా అంటే అవుట్ రైట్ అధికార పార్టీలకు సపోర్ట్ చేయడం ఎంఐఎం ఆనవాయితీగా ఎప్పటి నుంచో చేస్తుంది. మొన్నటి ఎన్నికల్లో మీకు చేసింది, కొంత కాంగ్రెస్ వైపు కూడా వెళ్ళినట్టుంది లాస్ట్లో. ఇప్పుడు కూడా ఒక చర్చ బయట అయితే ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ కొంత కాంగ్రెస్ వైపు, అక్బరుద్దీన్ ఓవైసీ కొంత బీఆర్ఎస్ వైపు మద్దతుగా ఉన్నారు. కాబట్టి అక్కడ ఎంఐఎం ఇప్పుడు ఒక వన్ సైడ్ ఉండకపోవచ్చు అని మీకేమైనా ఉందా అంచనా? అక్కడ ఎలా ఉండబోతుంది మైనార్టీ ఓట్లు మెయిన్గా, ఎందుకంటే బీజేపీకి ఎలాగూ తక్కువ ఉంటుంది కాబట్టి మీ ఇద్దరిలో షేర్ అవుతుందా, ఎలా ఉంటుంది మైనార్టీ ఓటింగ్?
వెల్ ఒకటే అంటే ఒకటైతే ఫోకస్డ్గా మేము ఖచ్చితంగా కూడా చూడండి, ఒకటి యాజ్ అ సెక్యులర్ పార్టీగా మేము చాలా స్ట్రైట్గా కూడా ఎప్పుడు బ్యాలెన్స్డ్గా, మాకు ఆనెస్ట్గా చెప్పాలంటే మేము ఎప్పుడు మత రాజకీయాలు కుల రాజకీయాలు చేయలేదు. ఇటు కాంగ్రెస్ కుల రాజకీయాలు అందుకే కదా బీసీ కులగణన అని తెచ్చి ఇవాళకి దాని మీద కొలిక్కి రాకుండా, కనీసం రాహుల్ గాంధీ గారు ఆ సమావేశానికి కూడా హాజరు కాకుండా, ఢిల్లీలో నిరసన తెలిపితే కూడా కాకుండా, అదొక డెఫినెట్గా రాజకీయమే.
అవును,
కానీ మా ప్రధాన అజెండా, నేను అందుకే మాట్లాడిన పాయింట్లలో కూడా మేము వాటికి సంబంధించిన పబ్లిక్ ఇష్యూస్ని టేకప్ చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు ఒకటి చెప్తాను మేజర్, ఎందుకంటే రేవంత్ గారి స్టేట్మెంట్ తర్వాత ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. అంటే మైనార్టీ ఓట్ బ్యాంక్ చాలా కీలకం, అది మీ వైపు ఉందా అని అడుగుతున్నాను నేరుగా.
ఎందుకు అని అంటే మేము పర్టికులర్గా బస్తీస్ మీద ఫోకస్ చేసినాము, స్కీమ్స్ మీద తీసుకొని వచ్చినాం. కేసీఆర్ గారు ఇవాళ అందరు కూడా మీరు అంతెందుకు అసలు మమ్మల్ని అడుగుతున్నారు మీరు, కానీ కొన్ని రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సెఫాలజిస్టు సైదులు అనే ఆయనని మీరు సర్వేయర్ని మీరు తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, ఆయనే ఫలితంగా సెగ్మెంట్ టు సెగ్మెంట్ చెప్పిండు.
చెప్పాడు ఆయన త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఏదో వేరియేషన్ చూపించారు.
అదే చాలా స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా కనబడుతున్నది.
మా మాకు ఆయనకేం సంబంధం?
ఒక నిమిషం ఒక నిమిషం అయితే నేను అనేది ఏంటంటే, ఎందుకు బస్తీస్ ఎక్కువ ఉన్నాయి, బస్తీ ఓటింగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి అది కనెక్టెడ్ బీఆర్ఎస్కు ఉన్నది కాబట్టి.
రైట్, ఓకే,
ఇంకొకటి ఉదాహరణకు ఒకటి చెప్తాను మేజర్గా, మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక జాతీయ ఛానల్లో కూర్చుంటూ, మీరు ఎట్లా మీ దగ్గర అసలు మీ వాళ్ళ మీ మీ ఎకనామిక్స్ మీకు కింద పడిపోతున్నది కదా, మీరేమో పెద్ద పెద్దవి చూపెట్టినరు కానీ మీ రెవెన్యూ డెఫిసిట్ ఉన్నది కదా అని అంటే, ఆయన వారి ఉదాహరణ ఏమని చెప్పారు అని అంటే, మేము మా ఖర్చుని తక్కువ చేసుకోవాలి, వృధా ఖర్చుని తక్కువ చేసుకోవాలి అని చెప్తూ ఒక స్కీమ్ గురించి మాట్లాడారు.
బ్యాలెన్స్ చేస్తారు.
కేసీఆర్ గారు తెచ్చిన ఫ్రీ వాటర్ స్కీమ్ అనేది అది ఒక వృధా ఖర్చుగా చెప్పిండ్రు. అంటే ఇవాళ ఈ ఎన్నికల్లో మీరు స్టాండ్ తీసుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు, ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఉచిత నీళ్ళు అది మేము తీసుకొని వచ్చినాం, అది ఇంప్లిమెంటేషన్లో ఉన్నది, అది బంపర్ సక్సెస్.
ఇరవై వేల లీటర్లు ఏదో ఇస్తున్నారు కదా. అది ఇస్తారా లేదా అనేది కూడా పాయింట్.
అది మీరు క్యాన్సిల్ చేస్తారా, దాన్ని స్టాండ్ తీసుకోవాలి. ఇవి కదా పబ్లిక్ ఇష్యూస్.
రైట్.